నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ బిల్డింగ్ తిరుపతి రూరల్ MRO office. వెళ్ళిన తర్వాత ఆఫీస్ని చూస్తే కడుపే కాలింది. దీని పరిస్థితి కొన్ని ఏళ్ళగా ఇలాగే ఉన్నట్టుంది. దాన్ని చూసిన తర్వాత అర్థమైంది, ఏ మాత్రం ఈ అధికారులకి చిత్తశుద్ధి ఉంటే ఈ విధంగా బిల్డింగ్ కట్టిన వాడిని ఏం చేయాలో చెప్పండి. ఎప్పుడు కట్టారో చూస్తే 2008లో గౌరవ ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దాన్ని ప్రారంభించుంటారు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని. చూడండి ఏ విధంగా చీలిపోయిందో. ఇది మెయిన్ డోర్, ఎంఆర్ఓ ఆఫీస్కి మెయిన్ డోర్. మెయిన్ డోర్కి మనము తోరణం కట్టినట్టు చీలిపోయింది. అది పైన ద్వారబంధం ఆ పక్క నుంచి ఈ పక్కకి, టాప్ నుంచి బాటంకి, ఈ పక్క టాప్ నుంచి బాటంకి చీలిపోయింది. ఏంద్ర పరిస్థితిని లోపలికి వెళ్ళి చూస్తే లోపల ఉన్నటువంటి డోర్ పరిస్థితి చూడండి, రూమ్ పరిస్థితి ఏ విధంగా ఉందో. మొత్తం చీలి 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 మొత్తం రౌండ్ అంతా చీలిపోయింది, మొత్తం చీలిపోయింది. ఈ కాంట్రాక్టర్ ఎవరు? ప్రభుత్వము భవనాలు ఈ విధంగా ఇంత దరిద్రంగా కట్టడానికి గల కారణం ఏంటి? ప్రజల సొమ్ము కదా ఇది. ప్రజల సొమ్ము అంటే ఎందుకు మీకు అంత చులకన? ఎందుకంత మీరు చిన్న చూపు చూస్తారు ప్రజలన్నా, ప్రజల సొమ్ము అన్నా కానీ? కాంట్రాక్టర్ అంటే ఈ ఇంజనీర్లకు కావచ్చు, ప్రభుత్వ అధికారులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ఎంత చెప్పలేను నేను, అంత అలాంటి మాట అడగాలనుంది మిమ్మల్ని, కానీ అడగలేకపోతున్నా. సంస్కారం అడ్డం వచ్చి అందులో సోషల్ మీడియాలో అట్లా మాట్లాడితే ఇబ్బంది కూడా కాబట్టి అడగలేకున్నా. అయ్యా, మీ కొంపలైతే ఇలా కట్టుకుంటారా? ప్రజల సొమ్ముతో కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొని, కాకపోతే కోటి రూపాయలు శాంక్షన్ అయింది కదా, ఇంకో 30 లక్షలు ఎక్స్ట్రా తీసుకోండి మీరు తినడానికి. బిల్డింగ్ కోటి రూపాయలతో కరెక్ట్గా కట్టేయండి, ఏ డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. బయటకు వచ్చి చూసాం. బయటకు వచ్చినాక పరిస్థితి చూడండి, ఈడ మీకు కనపడతా ఉన్నాయి అవి సెల్ఫ్లు పెట్టుకున్న దానికి ఐరన్ రాక్స్. అవి ఐరన్ రాక్స్ ఎత్తుకొని వచ్చి బయట వేసేసారు. అవి ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ సిలుం పట్టిపోతున్నాయి అవి. కనీసం అధికారులు మీ కొంపల కన్నా తీసుకెళ్ళి మీ ఇంట్లో పప్పులు బిల్లాలో లేకపోతే పుస్తకాలు పెట్టుకున్న దానికన్నా వాడుకోండి, లేదంటే ఎవరికొరికి ఇవ్వండి. అది నాశనం అయిపోయి తుప్పు పట్టిపోయిన తర్వాత కేజీ 10 రూపాయల లెక్కన అమ్ముకొని బఠానీలు తినడానికి మాత్రమే పనికొస్తుంది. ఈ బాధ చూసి పైకి వెళ్ళి చూశాను, టెర్రస్ పైకి ఎట్లుందా అని చూడండి. వాన పడితే నీళ్లు స్టోరేజు, పైన ఏమైనా ప్లాస్టరింగ్ జరిగిందంటే ప్లాస్టరింగే జరగలేదు, ఓపెన్గానే ఉంది. అప్పుడు పరిస్థితి ఎట్లుంటుంది? నీళ్లు లోపలికి ఇంకవా? ప్లాస్టరింగ్ కూడా చేయలేదు పైన. ఇంత దారుణంగా బిల్డింగ్ కట్ట 17 ఏళ్ళు అయితే కనీసం ప్లాస్టరింగ్లు కూడా చేయలేదు. ఇక్కడ స్టెప్స్ కూడా ప్లాస్టరింగ్ చేయలేదు. చూడండి ఏ విధంగా పాచి పెట్టిపోయి ఉండదు. పాచి పెట్టిపోయి నీళ్ళంతా ఈ విధంగా స్టెప్స్ దగ్గర స్టోర్ అయ్యింది. ఏందిరా పరిస్థితి అని లోపల ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి చూస్తే ఆ బిల్డింగ్ కూడా మొత్తం పైన చూడండి ఎట్లా క్రాక్ ఇచ్చిండదు. రౌండ్ అంతా క్రాక్ ఇచ్చింది, పైన సీలింగ్ ఊడుతుంది, పైన నీళ్లు స్టోరేజ్, ఇక్కడ స్లాబ్ పగులుతుంది, కింద పడతా ఉంది. ఏంటి పరిస్థితి? బాగా జనాభా ఉన్నప్పుడు ఆఫీసులో ఈ బిల్డింగ్ కూలదని గ్యారంటీ ఉందా?
అయ్యా దయచేసి అధికారులను అడుగుతున్నా, ఇప్పటికైనా అధికారులారా, కలెక్టర్ గారు మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, ఇప్పటికైనా ఒకవేళ అక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ప్రభుత్వ అధికారులే, వారితో పాటు ప్రజలు కూడా ఉంటారు. లేదు అని అంటే ఏదన్నా దీన్ని ఏమన్నా కార్యాలయంలో ఏమన్నా చేయాలనుకుంటే డోరు కొడితే పగిలిపోయేటట్లు ఉన్నాయి గోడలు. ఏమి గడ్డపార్లు గడ్డపార్లు కూడా అవసరం లే, ఎగిస్తంతే డోర్లు గోడలు పగిలిపోయేంత అందంగా ఉన్నాయి. దయచేసి ప్రభుత్వ అధికారుల యొక్క ప్రాణాలతో పాటు ప్రజల ప్రాణాలు మరియు రికార్డులన్నీ మదనపల్లిలో కాలిపోయినట్టు ఇక్కడ తిరుపతి రూరల్లో దొంగలు ఎత్తకపోయినారనే స్టేట్మెంట్ రాకముందే దయచేసి ఈ ఎంఆర్ఓ ఆఫీసు సంబంధించినటువంటి బిల్డింగ్ని పరిరక్షించి ప్రాణాలతో పాటు ప్రజల రికార్డులని, వారి యొక్క భవిష్యత్తును కాపాడాలని గౌరవ కలెక్టర్ గారిని కోరుతూ, అలాగే రాష్ట్రంలో ప్రభుత్వ భవనాల యొక్క పరిస్థితి ఇంత నీచంగా దిగజారకుండా చూడాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నా. అయ్యా, వీళ్ళు కాంట్రాక్టర్లు మధ్యలో ఉన్నటువంటి నాయకులు ఈ కమిషన్లకు కక్కుర్తుపడి ఈ బిల్డింగ్లు ఇంత దరిద్రంగా కడుతున్నారు. దయచేసి వీళ్ళకు కమిషన్లకు కావాల్సినటువంటి డబ్బును ఎక్స్ట్రాగా ఇచ్చి ఈ బిల్డింగులు, ప్రభుత్వ భవనాలు 100కి 100% పర్ఫెక్ట్గా కట్టేలా చూడాలని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. నమస్తే. దయచేసి నా వీడియోని మీరు చివరిదాకా చూశారు కాబట్టి లక్ష్యం ఉంటుంది, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవిందా.